Hi friends, welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు మనం ఒక చపాతీలతో మంచి స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ కింద చపాతీలు చేస్తూ ఉంటాం. అవి మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటాం. అలానే అలా అవి గట్టిగా అయిపోతాయని తినడానికి కూడా ఇష్టపడరు. అలాంటప్పుడు మనం వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకుని వాటిలో ఈ చపాతీ పీసెస్ అన్నిటినీ వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుని, ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చపాతీ పొడిని మనం తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఆ మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక వేయించుకున్న వేరుశనగ గింజలు ఒక హాఫ్ కప్పు, అలానే వేయించుకున్న నువ్వులు ఒక హాఫ్ కప్పు వేసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పు, అలానే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేను వేయించుకున్న జీడిపప్పుని యాడ్ చేశాను. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి ఈ బెల్లాన్ని కూడా గ్రైండ్ చేసే ముందు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ చపాతీ పౌడర్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి బెల్లాన్ని. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి మొత్తం అంతా కలుపుకోవడానికి చాలా ఈజీగా స్మూత్గా కూడా అవుతుంది బెల్లం అనేది. ఇప్పుడు ఈ బెల్లాన్ని దీంట్లోకి యాడ్ చేసి ఈ చపాతీ పౌడర్లోకి మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇక్కడ మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుని మనం సర్వింగ్ ప్లేట్లోకి సపరేట్ చేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీగా ఉండే చపాతీలతో లడ్డు ప్రిపేర్ అయిపోతుంది. మరి మీరు కూడా చేసి మీరు కూడా తిని ఎంజాయ్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.